లోకమంతా అస్థిరమైనదేగా. ఆట స్థలమేగా ఈ లోకమంతా అస్థిరమైనదేగా. ఆ జీవితమే ఒక ఆట, మానవ జీవితమే ఒక ఆట, జీవితమే ఒక ఆట, మానవ జీవితమే ఒక ఆట. అక్షయమైనది అంతము లేనిది ప్రభువు సగేడు పర లోకమేగా. అక్షయమైనది అంతము లేనిది ప్రభువు సగేడు పర లోకమేగా. స్థిరము కాదు ఈ ధరణి ఎన్నడు, స్థిరము కాదు ఈ ధరణి ఎన్నడు, యేసు వాక్యమే నిత్య జీవము నీకొసగును. జీవితమే ఒక ఆట, మానవ జీవితమే ఒక ఆట, జీవితమే ఒక ఆట, మానవ జీవితమే ఒక ఆట. ఆట స్థలమేగా ఈ లోకమంతా అస్థిరమైనదేగా. ఆట స్థలమేగా ఈ లోకమంతా అస్థిరమైనదేగా. జీవితమే ఒక ఆట, మానవ జీవితమే ఒక ఆట, జీవితమే ఒక ఆట, మానవ జీవితమే ఒక ఆట. స్తోత్రం. ఈ సమయంలో దేవుని సేవకులు మరి శాంతి ప్రసాద్ గారి యొక్క ఆవిడ వారి సతీమణి శిరీష గారి యొక్క భౌతిక దేహాన్ని ఈ సమయంలో భూస్థాపిత చేసే స్థలానికి తీసుకొని వెళ్తూ ఉన్నాం. దేవుని యొక్క ఆత్మ శాంతిని వారు సంపాదించుకొని ఈ లోకములో బ్రతికి ఉన్నప్పుడే వారి ఆత్మకు శాంతిని సంపాదించుకొని, వారి లోకములో ఆస్తులు సంపాదించకపోవచ్చు, అంతస్తులు సంపాదించకపోవచ్చు, ఎక్కువ రోజులు బ్రతకపోవచ్చు. ఇలా చూస్తున్న వారు అయ్యో ఈమె ముప్పై నలభై ఏళ్ళకే చచ్చిపోయింది అనుకుంటుండవచ్చు. ప్రియమైన సహోదరుడా, ఈ భూమి మీద నీవు ఆస్తులు సంపాదించకున్నా ఏం కాదు, ఈ భూమి మీద మిద్దెలు మేడలు కట్టకున్నా ఏం కాదు, ఈ భూమి మీద నీవు ఏమీ లేకున్నా ఏం కాదు. కానీ సచ్చినాక స్వర్గం పోకపోతే ఈ భూమి మీద నరకమే, సచ్చినాక నరకమే. ప్రియమైన సహోదరుడా, ఈ భూమి మీద ఎన్ని ఏళ్ళు నువ్వు బ్రతికినా, ఎంత మంచిగా బతికినా, ఎంత సౌఖ్యంగా బతికినా, బిల్డింగుల మీద బిల్డింగులు కట్టినా, జా బ్యాంకుల నిండా డబ్బులున్నా, నీ ఎన్ని ఉన్నా నీ మనసుకు శాంతి లేకపోతే, నీవు సచ్చినాక ఎక్కడికి పోతావో నీకు తెలవకపోతే, ప్రియమైన స్నేహితుడా, నీవు ఎంత సంపాదించుకున్నా అది వ్యర్థమే. నా చేతిలో ఉన్న దేవుని గ్రంథం చెప్తా ఉంది, ఆ ఒకనొక పట్టణానికి వెళ్ళి సంపాదించుకొని సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందాం రండి అని చెప్పుకొని వారలారా, రేపేమి సంభవించునో నీకు తెలియదు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి బ్రతుకునేదని బైబిల్ చెప్తా ఉంది. ప్రియమైన స్నేహితుడా, ఆ అన్నిటికీ గ్యారంటీ ఉంది, నీకు గ్యారంటీ లేదు. నీ యొక్క జీవితం ఎలాంటిదంటే కా సాగిపోయే నీడ లాంటిది, చేద నుండి జారే బిందువు లాంటిది నీ బ్రతుకు. మరి మరి నీడ లాంటిది, కదిలిపోయే నీడ లాంటిది. ఈ ఈ విషయాన్ని మీరు గమనించండి దయచేసి. మరి శిరీష గారు వారి హృదయంలో యేసు ప్రభువుని అంగీకరించి వారు నిత్య జీవానికి వారసులయ్యారు. ఎందుకంటే ఈ లోకములో నీకు ధన్యత ఏమిటంటే యేసయ్యను నమ్ముటయే నీకు ధన్యత, యేసును నమ్ముటయే నీకు ధన్యత, యేసయ్యను నీ హృదయంలోనికి ఆహ్వానించుటయే నీకు ధన్యత. ఆ ధన్యతకు మించిన ధన్యత నీకు లేదు. నీకు పది మంది కొడుకులున్నా, నీకు బంధువులున్నా, నీకు బలగమున్నా, నీకు ఎన్నున్నా ఏమున్నా లాభం లేదు. కానీ యేసయ్య లే యేసయ్య ఉంటే నీకు అన్ని ఉన్నట్టే. వెనకట పెద్ద మనుషులు అనేటోళ్ళు ఆ ఇంటికి పిల్లనియ్యాలరా అంటే ఆ ఇంటికి యేసు లేదా సార్, వాని కొట్టు కేసు లేదు, వాని గోద కేసు లేదు, వాని మంద కేసు లేదు, వాని ముఖానికి యేసు లేదు అనేటోళ్ళు. ఆ యేసే గీ యేసు, ఈ యేసయ్య మనందరి హృదయంలోనికి ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో మరొక మంచి పాట మనం విందాం. దేవుని సేవకులు మరి ఈ సమయంలో భాస్కర్ గారు మరొక పాట వినిపించాల్సిందిగా మనవి చేస్తున్నాం.
Praise the Lord. Hallelujah.